నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తద్దిం ధణకు చెండు తాం ధణకు చెండు తాం ధణకు చెండు తాం ధణకు చెండు తదిం ధణకు చెండు తాం ధణకు చెండు తాం ధణకు చెండు తాం ధణకు దిన తదిం ధణకు చెండు తదకు దిన తక దిన తాం తక దిన తాం తకు దిన తాం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం.
Dance in India does not evolve through man, but through divinity. It is an embodiment and sound and rhythm that creates spiritual expression.
తెలుగునాట పుట్టి తెలుగు వెలుగుల్ని దేశ విదేశాల్లో వెదజల్లుతోంది నాట్యభారతి శ్రీమతి ఉమాభారతి. అనేక సన్మానాలు సత్కారాలు పొందిన పిదప ప్రఖ్యాత వాగ్గేయకారుడు పద్మశ్రీ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ ద్వారా నాట్యభారతి బిరుదుతో పాటు రత్నఖచిత సువర్ణ కంకణాన్ని స్వీకరించింది. ప్రపంచ తెలుగు మహాసభల సహాయార్థం ఆహ్వానింపబడి మలేషియా, మారిషస్, దక్షిణాఫ్రికా మొదలగు విదేశాల్లో ప్రదర్శనలిచ్చినప్పుడు అప్పటి దేశాధ్యక్షులు శ్రీ వివి గిరిగారి చేత, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ టి అంజయ్య గారి చేత మన్ననలు పొందింది. ప్రస్తుతం అమెరికాలో స్థిరపడి శివ, విష్ణు, మీనాక్షి, వెంకటేశ్వర స్వామి, రామాలయాది హిందూ దేవాలయ నిర్మాణాలకు తానే కర్త, కర్మ, క్రియ అయిందంటే అతిశయోక్తి కాదు.
నాట్యమే ఒక సాధనగా సంప్రదాయ కూచిపూడి నాట్య శైలిని తన జీవన జ్యోతిగా మలుచుకున్న నాట్య భారతి అమెరికాలో స్థిరపడిన శ్రీమతి ఉమాభారతి జాతీయంగానే కాక అంతర్జాతీయంగా కూడా ఖ్యాతినార్జించిన నాట్య శిరోమణి. ఆమె ఎక్కని వేదిక లేదు, అధిరోహించని రంగస్థల వాటిక లేదు.
This Mandodari Shabdam is danced to rhythm by the court dancer of Emperor Krishnadevaraya.
Rajadhiraja Veera Pratapa Shri Krishnaraya Bhupa, Shri Krishnaraya Bhupa, Rajadhiraja Veera Pratapa Shri Krishnaraya Bhupa, Shri Krishnaraya Bhupa, Shri Krishnaraya Bhupa, సకలాంధ్ర నిఖిల కర్ణాటక భానుతేజ శ్రీ కృష్ణరాయ భూపా, సకలాంధ్ర నిఖిల కర్ణాటక భానుతేజ శ్రీ కృష్ణరాయ మకుట మాణిక్య సహస్ర కిరణ శ్రీ కృష్ణరాయ భూప, మకుట మాణిక్య సహస్ర కిరణ శ్రీ కృష్ణరాయ భూప, నవరత్న ఖచిత సింహాసన నవరత్న ఖచిత సింహాసన శ్రీ కృష్ణరాయ భూప, శ్రీ కృష్ణరాయ భూప, సంగీత సాహిత్య సంగీత సాహిత్య సాహిత్య నృత్య శిల్పాదిశయము శ్రీ కృష్ణరాయ భూప, శ్రీ కృష్ణరాయ భూప.
Our presentation in this context is a brilliant piece entirely in devotion to Goddess Parvati, and this Kirtana is set to Neelambari Ragam and Aditalam.
Madana శశికలాంకిత మృదు మద తిలకే విబుధావళి నాయకి మదన శశికలాంకిత మృదు మద తిలకే విబుధావళి నాయకి మదన వైరి సుందరిత సముచిత పులకే మృదుల గాన రసికాగ్రత సారి సదయ మే హృదయ కైరవ చంద్రిక మృదుల గాన రసికాగ్రత సారి సదయ మే హృదయ కైరవ చంద్రిక
Bhama Kalapam is the most important of the Kuchipudi repertoire.
పదహారు వేల గోపికలతో అష్ట భార్యలతో దేదీప్యమానంగా వెలిగేటువంటి నీ కృష్ణస్వామిని మాత్రం నేను ఎట్లా తెత్తునమ్మా? వాదమేల పోవే నానాధునిందు తేవే చెలి, వాదమేల పోవే నానాధునిందు తేవే చెలి, వాదమేల పోవే నానాధునిందు నిక్కము తులమెత్తు నా ముక్కు నున్ననత్తు, నిక్కము తులమెత్తు నా ముక్కు నిన్ననత్తు, చక్కని ముఖమెత్తు చేర్చుక బొట్టు నిట్టు, చక్కని ముఖమెత్తు చేర్చుక బొట్టు నిట్టు చెలివాదమేల పోవే. అలాగే వెళ్తాను గాని నాకు నువ్వు చెప్పిన విషయాలన్నీ గుర్తు ఉండాలి కదా సత్యభామ. ఒక లేఖ రాసిచ్చావంటే అలాగే వెళ్తాను. శ్రీమద్రత్నాకర పుత్రిక శ్రీమద్రత్నాకర పుత్రిక ముఖారవింద మరందపాన వినిసిత మిళిందాయమాన నందనందన ముచికుంద వరద మందరోదర పరిహసిత రాకాసుధాకర సుందర వదనారవిందుండగు శ్రీమన్మంగళాద్రి మదన గోపాల స్వామి వారి చరణారవిందంబులకు సత్యభామ శిఖామణి నిటల తట ఘటిత కరకమలయే అనేక సాష్టాంగ దండ ప్రణామంబులాచరించి చాయంగల విన్నపములు. శకునాలు మంచివాయేనమ్మ ఓయమ్మలార శకునాలు మంచివాయేనమ్మ ఓయమ్మల శకునాలు మంచివాయేనమ్మ శకునాలు మంచివాయేనమ్మ.
Annamacharya Kirtans have gained more popularity in the music and dance arena. The lyrics of this poet have that special touch since they are expressed in divine admiration of goddess's beauty and her love for Lord Srinivasa.
అలకల కూనుగుల తక్కిడతక తతహితోం రత్తత్తిమి తత్తిమి తక్కిటతక తా కిటతక తతహితోం రత్తత్తిమి తత్తిమి తక్కిటతక రత్తత్తిమి తత్తిమి తక్కిటతక దయ్యతోం తతహితోం వట్ట పూమల పూల మట్టెల కెల పూల తట్టడి నడకల తాటెనదే పెట్టిన వజ్రపు వెండి పూతలు పూల
So is Tarangam a dance item in Kuchipudi style. The word Tarangam itself means the movement of waves in an ocean.
దిక్కు తక్క తక్కిట తక్క దిక్కు తక్క తక్కిట తక్క దిక్కు తక్క తక్కిట కడదగడదాం కడదగడదాం కడదగడదాం. ఇందిర మందిర భక్త సుందర హృదయార ఇందిర మందిర భక్త సుందర హృదయార
వింద ఇందిర మందిర భక్త సుందర హృదయ వింద ఇందిర మందిర.
మేజర్ సత్యనారాయణ మన గదిలోకి సుడిగాలిలా వస్తాడు, జడివానలా సంభాషిస్తాడు, గదిని మదిని చల్లబరిచి మెల్లగా వెళ్ళిపోతాడు. ఇప్పుడే గీతారెడ్డి గారు అంటున్నారు, చాలా మంచి మాట అన్నారు, నాకు ఆర్ద్రమైంది. అందులో అమ్మాయిలను కన్నా తండ్రి హృదయం కదిలింది. ఏమన్నారంటే, ప్రతి చైల్డ్కి, ప్రతి అమ్మాయికి ఇలాంటి తండ్రి ఉంటే ఎంత బాగుంటుంది. The greatest tribute ever paid. ఆయన సత్యనారాయణ గారు కేవలం అలాంటి రత్నాన్ని కనడం మాత్రమే కాదు, ఆ రత్నం ఏ రకంగా రాణకెక్కాలి, ఎలా రాణించాలి, అది నిలబెట్టే వాళ్ళ దృష్టిని, హృదయాలను ఎలా ఆకర్షించాలి అనేది ఒక రూపుదిద్దారు. అయితే పుట్టింది రత్నం, రాయి అయితే చాలా ఇబ్బంది పడేవాడు ఆయన. కాబట్టి ఉమాభారతి ఒక రత్నం లాంటిది. ఆ రత్నానికి రాణ తెచ్చిన వాడు సత్యనారాయణ.